కడప బరిలో పందెం కోళ్లకు కత్తులు కట్టి వదిలారు, పోరాడాయి. ఇక ఫలితం మాత్రం తేలాలి. జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు, అభ్యర్థులు చాలామందే. అయితే ఇరవై మంది మధ్య హోరాహోరీ ఉంది. వీళ్ళనే అసలు సిసలు పందెం కోళ్లుగా గుర్తిస్తున్నారు. అధికార పార్టీ తెలుగుదేశం, ప్రతిపక్ష వైసీపీ అభ్యర్థుల మధ్య ఈ తీవ్రమైన పోటీ. కడప జగన్ సొంత జిల్లా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సైతం పదింట తొమ్మిది స్థానాలు వైసీపీనే దక్కించుకుంది. ఈసారి అన్ని స్థానాలు మావే అంటుంది అదే వైసీపీ. అబ్బా ఆశ అలా ఎందుకు కుదురుతుందో మేము చూస్తామంటుంది టీడీపీ. పది స్థానాల్లో నాలుగు నుంచి ఐదు దాకా మావేనంటున్నారు టీడీపీ నేతలు. వాళ్ళు చెప్పుకుంటున్న ఫలితాల ప్రకారం సవాల్ విసురుతున్న పందెం కోళ్ల స్థానాల్లో మొట్టమొదటిగా చెప్పుకోదగ్గ స్థానం జమ్మలమడుగు. ఇక్కడ టీడీపీ విజయం నల్లేరుపై నడికే అంటూ తొలి నుంచి ధీమాగా ఉంటుంది ఆ పార్టీ. టీడీపీ నుంచి రామసుబ్బారెడ్డి, వైసీపీ నుంచి సుధీర్ రెడ్డి పోటీ చేశారు. రామసుబ్బారెడ్డికి మంత్రి ఆది బలం తోడైంది. అభిమాన అనుచరుల బలం మెండైంది. ఇక సుధీర్ రెడ్డికి అంతా జగనే బలం. ఈ పందెం కోళ్లపై కోట్ల పందాలు జరుగుతున్నాయని అంచనా. ఇక రెండో స్థానం మైదుకూరు. ఇక్కడి నుంచి పుట్టా సుధాకర్ యాదవ్ టీడీపీ నుంచి, రఘురామిరెడ్డి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. రఘురామిరెడ్డికి మాజీ మంత్రి డిఎల్ బలం తోడవడంతో ఆయన గెలుపు ఖాయమనే అంచనాతో వైసీపీ వర్గీయులుంటున్నారు. ఇక పుట్టా చేసిన అభివృద్ధి సంకేతాలు తమను గెలిపిస్తాయని టీడీపీ వర్గం ఆశగా ఉంది. వీళ్లపై కూడా కోట్లాది రూపాయల పందెం కాస్తున్నారు. మూడోది రాజంపేట. ఇక్కడ వైసీపీ నుంచి మేడా మల్లికార్జున్ రెడ్డి, టీడీపీ నుంచి బత్యాల చెంగల్రాయలు పోటీ చేస్తున్నారు. మేడా వ్యతిరేకత, బలిజ, కమ్మ ఓట్లు టీడీపీని గెలిపిస్తాయని ఆ వర్గం ధీమాతో ఉంది. మేడా వర్గం మాత్రం తాము ఎలాగైనా గెలిచి తీరుతామనే భరోసాతో ఉన్నారు. ఇక మిగిలింది కమలాపురం. ఇక్కడి నుంచి జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఈయనకు ప్రత్యర్థిగా పుత్తా నరసింహారెడ్డి పోటీ చేశారు. అయితే రవిరెడ్డితో చివరి నిమిషంలో చేతులు కలిపిన వీరసింహారెడ్డి బలం తోడై విజయం ఖరారైపోయిందని ఆ వర్గం కాలరెగరేస్తుంది. ఇక పుత్తా వర్గీయులు మాత్రం తెలుగుదేశం పథకాలు, సానుభూతి సానుకూలంగా ఉంటాయనే ధైర్యంతో ఉన్నారు. ఇక్కడ కూడా ఈ ఇద్దరు అభ్యర్థులపై అభిమానులు కోట్లాది రూపాయలు పందెం కాస్తున్నారు. ఇలా జిల్లాలోని నాలుగు నియోజకవర్గాల్లో ఎనిమిది మంది అభ్యర్థులపై పందెం రాయిళ్లు సై అంటున్నారు. కోట్లకు కోట్లు పందెం కాస్తున్నారు.